అద్దాకలతో అల్లాడుతున్న శ్రీ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ వర్కర్స్ 11 నెలల 15 రోజుల వేతన బకాయిలు తక్షణమే ఇవ్వాలని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి మొడియం నాగమణి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం పట్టిసం వద్ద శ్రీ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ వర్కర్స్ బకాయి వేతనాల కోసం చేపట్టిన నిరసన కార్యక్రమానికి సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి మొడియం నాగమణి, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తెల్లం రామకృష్ణ, పోలవరం మండల కార్యదర్శి కారం భాస్కర్ బృందం వారికి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి 17 మండలాల్లో 200 గ్రామాల్లో సుమారు 6 లక్షల మంది ప్రజలు సురక్షిత మంచినీటిని సద్వినియోగం చేసుకుంటున్నారని గుర్తు చేశారు. ఈ పథకంలో 18 ఏళ్లుగా 110 మంది కార్మికులు పనిచేస్తున్నారని, కార్మికుల సంక్షేమం కోసం పాలకులకు పట్టడం లేదని విమర్శలు చేశారు. 11 నెలల వేతనాలు బకాయిలు ఉంటే కార్మికుల కుటుంబాలు ఎలా గడుస్తాయని వారు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. బకాయి వేతనాల కోసం నిరసన చేస్తున్న కార్మికులతో ప్రభుత్వం అధికారులు తక్షణమే చర్చలు జరిపి వారి సమస్యలను పరిష్కారం చేయాలని అన్నారు. లేని పక్షంలో కలిసి వచ్చే సంఘాలు ప్రజానీకంతో కార్మికులకు అండగా ఉంటామని తెలిపారు. అనంతరం దీక్షా శిబిరం నుంచి పోలవరం ఏటిగట్టు సెంటర్ వరకు మోటార్ సైకిల్ ర్యాలీ, అనంతరం మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు G Siva Satyanarayana, secretary A Satyanarayana, vice president Bontha Prasad, ఉప కార్యదర్శి ఎం శ్రీనివాస్, సిహెచ్ పోసుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సత్యసాయిబాబా వాటర్ కార్మికులకు సంబంధించిన సమ్మె రెండో రోజు జరుగుతూ ఉంది. దీనికి సిపిఎం పార్టీ మద్దతు తెలియజేశాం. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కార్మికులతోని వాళ్ళ నాయకత్వంతో చర్చలు జరపాలి. వాళ్ళు అడుగుతున్న ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో వాటిని పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వాలు ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే 10 నెలల నుంచి వేతనాలు ఆపేశారు. వీళ్ళు కుటుంబ పోషణ చాలా ఇబ్బందులు అయిపోతా ఉంది. ఈ సంబంధిత అధికారుల్ని వీళ్ళతో చర్చలు జరిపి వెంటనే ఆ సమస్య పరిష్కరించేటట్టు ఆలోచన చేయకపోతే మాత్రం గ్రామీణ ప్రాంతాల్లోని బకాయిలు చెల్లించేదాకా ఈ సమ్మె కొనసాగుతూ ఉంది. దానికి మరి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. మిగతా సంఘాలని పార్టీలను కూడా ఏకం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే విధంగా మేము మా తరపున కూడా ప్రయత్నం చేస్తామన్నది కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు నాగమణి, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు శ్రీ సత్యసాయిబాబా మంచినీటి పథకం కార్మికులు సమ్మె చేపట్టి ఈరోజు రెండో రోజు కావస్తా ఉంది. 2 రోజులు కావస్తున్నా కూడా ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టుగా ఉంటుందంటే చాలా సిగ్గుచేటు. ఈరోజు కార్మికులు ఏం అడుగుతా ఉన్నారు? 10 నెలలుగా వేతనాలు లేవు, కుటుంబాలు ఎలా బ్రతకాలి, కుటుంబాలను ఎలా పోషించాలనేసి మేము ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. వెంటనే 10 నెలల వేతన బకాయి పెండింగ్ లో ఉన్న వెంటనే విడుదల చేయాలి. అట్లనే న్యాయమైన కోరికలను కూడా వెంటనే పరిష్కరించాలనేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షాల్లో యూనియన్లన్నీ ఏకమయ్యి ఈరోజు ప్రభుత్వాన్ని దించడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు కార్మికులు చేపట్టిన సమ్మె ఏ రోజు కూడా విఫలం కాలేదు. ఏదైనా విజయం సాధించే వరకు కూడా కార్మికులు సమ్మె కొనసాగిస్తా ఉన్నారు. ఈ రోజు చూస్తే గనక ఈ కార్మికులు 17 మండలాల్లో పనిచేస్తా ఉన్నారు. 17 మండలాల్లో ఈ రోజు మంచినీటిని అందిస్తా ఉన్న కార్మికుల్ని ఈ రోజు ఇటువంటి 10 నెలలుగా వేతనాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం ఏం మంచిది కాదు. ప్రభుత్వం వెంటనే ఈ పథకానికి బడ్జెట్ కేటాయించాలి. కేటాయించి కార్మికులు ఏదైతే డిమాండ్ చేస్తా ఉన్నారో పిఎఫ్, ఈఎస్ఐ కూడా పెండింగ్ లో ఉన్నాయి, వాటిని కూడా సకాలంలో ఇవ్వాలనేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ కార్మికులు చేసే సమ్మెకి సంపూర్ణ మద్దతు సిఐటియుగా మేము ప్రకటిస్తా ఉన్నాం.